Hi friends, welcome back to me Thulasi Vlogs. ఈరోజు మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. గోవాలో ఇది చికెన్ ఫ్రై కొంచెం గ్రేవీ టైప్లో పెట్టాము, కలుపుకొని తినడానికి కూడా బాగుంటుందని చెప్పి. మరి ఆ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి.
చికెన్, సాల్ట్, కొంచెం వాటర్, మిర్చి పౌడర్,
एक चार टमाटे भी, दो प्याज,
పసుపు,
పసుపు,
చికెన్ మసాలా.
కేజీ చికెన్కి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశారు. ఇక్కడ వాయిస్ అక్కడిదే పెడదామంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. సో ఇదంతా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం చికెన్కి అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించాలి, వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు. సో ఇందులోనే ఒక టూ ఆనియన్స్, ఫోర్ టమాటోస్ అయితే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా వేసుకోవాలి. యాక్చువల్గా ఈ ప్యాన్ మాకు చాలా చిన్నదైపోయింది, కలపడానికి కూడా రావట్లేదు. కాకపోతే అపార్ట్మెంట్లో అసలు చాలా తక్కువ వెజల్స్ అయితే ఉన్నాయి, అందుకని చెప్పి అడ్జస్ట్ అయితే చేస్తున్నాము. ఇంకా వేరే కుక్కర్లో నేను సాంబార్ చేశాను, దాన్ని పక్కకు తీసేసి మళ్ళీ ఈ చికెన్ని నేను కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత దాంట్లోనే ఉడికించాను, అందుకనే మళ్ళీ మీరు రెసిపీ మారిపోయిందని అనుకోవద్దండి. సేమ్ ఇదే ప్యాన్లో నుంచి తీసి నేను కుక్కర్లోకి అయితే వేశాను. ఫోర్ టమాటోస్ కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. యాక్చువల్గా ఇక్కడ మేము కొంచెం లైట్ గ్రేవీగానే చేసుకున్నాము, ఫ్రైయే కానీ ఇది ఇంకా బాగా ఉడికిస్తే ఫ్రై కూడా అవుతుంది. బట్ కొంచెం గ్రేవీ అయితే అన్నంలోకి కూడా కలుపుకొని తినచ్చు అని చెప్పి లైట్ గ్రేవీగా అయితే పెట్టాము. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత వాటర్ మొత్తం బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించి చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఈ స్టెప్లో మీరు ఇంకా కావాలంటే ఇంకొంచెం బాగా ఉడికించి ఫ్రైలాగా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాలి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye bye.